Hi viewers, yesterday episode అయితే చాలా హోరాహోరీగా అయితే అయింది. బట్ మన డీమాన్ పవన్కి అయితే మంచి వార్నింగ్ అయితే ఇచ్చేశారు. పాపం demon Pawan అసలు ఊహించుకోలేదు, అసలు పట్టించుకోరులే అనుకున్నారు. కానీ ఏంటంటే ప్రేక్షకులు ఎన్నో కోట్ల మంది చూస్తూ ఉంటారు బిగ్ బాస్ ఆ రీతు చౌదరిని అట్లా తోచేయడం చాలా తప్పు అని చెప్పి చాలా అసలు డోర్ ఓపెన్ అని చెప్పి బయటికి వెళ్ళిపో అని చెప్పి అనడం చాలా అసలు ఎక్స్పెక్ట్ చేయలే అసలు demon Pawan ఇలా అవుతుందని చెప్పి. అసలు అదొకటి పాపం హౌస్లో అయితే చాలామంది సపోర్ట్ అయితే చేశారు. అసలు చెయ్యి ఎవరు ఎత్తలేదు, ఎవరు బయటికి వెళ్ళాలనుకుంటే వాళ్ళు చేతులు ఎత్తానంటే పాపం చాలామంది సపోర్ట్ చేశారు. కానీ తెలుసుకున్నాడు demon Pawan చాలా తప్పు నేను చేసిందని చెప్పి చాలా రియలైజ్ అయ్యారు. బట్ RithuChowdary కానీ యాక్టింగ్ అయితే మహా అన్నట్టే అనుకోవచ్చు అనమాట. అసలు డీప్గా లవ్ చేస్తున్నట్టు ఉన్నారు. మరి ఏమో చూడాలి, అలా లవ్ అనేది బాండింగ్ అనేది రియలా బయటకు వచ్చాక తెలుస్తుంది. బట్ ఏంటంటే హౌస్లో మోకాళ్ళ మీద కూర్చొని ఆడియన్స్కి సారీ అండి అని చెప్పడం, అలాగే రీతు చౌదరికి కూడా కాల్ముకి సారీ అని చెప్పడం అసలు చాలా బాగుంది. ఎందుకంటే మళ్ళీ అదే చాలామంది హౌస్లో బిగ్ బాస్ 10కి ఎవరైనా హ్యాండ్ అలా దొబ్బడం అలా చేస్తారేమో అని చెప్పి చాలామంది ఇది ఒక పనిష్మెంట్ లాగా చేశారనమాట. ఎందుకంటే కోట్ల మంది చూస్తుంటారు, ఏందబ్బా అట్లా బాండింగ్, లవ్ బాండింగ్ అంటే అలా దుబ్బుకోవడం అలా చేయడం అని చెప్పి సారీ చెప్పించారు నాగార్జున గారు. ఓవరాల్గా అయితే ఎపిసోడ్ అయితే నిన్న చాలా బాగుంది. అదొకటి మన రాము రాథోడ్ది అయితే చాలా బాగుంది. RamuRathod వాళ్ళ రియాక్షన్స్, వాళ్ళ ఎమోషనల్ ఎవరన్నా ఏమన్నా వాడిని నా పని అన్నీ గమనిస్తూ ఉంటా అనేది అన్నారుగా. దివ్య నేను అన్నీ చూస్తూ ఉంటాను, గమనిస్తూ ఉంటాను. RithuChowdary ఏడుస్తూ ఉంటే అలా గిల్లడము, అసలు వాళ్ళ మాట్లాడుకుంటూ ఉంటే డప్పు పెట్టుకుని అలా ఉన్నాడు, వాళ్ళు మాట్లాడుతుంటే చేతులు ఎలా అనడం, బాబు చాలా బాగుంది. కానీ బిగ్ బాస్ RamuRathod కూడా కొంచెం కామెడీ ఒక సైడ్ ఉందన్నమాట. నాగార్జున కూడా చాలా నవ్వారు. హౌస్మెంట్ మొత్తం హోరాహోరీగా నవ్వేశారు. మేము కూడా నవ్వేశాము, ఆడియన్స్ కూడా. చాలా బాగుంది RamuRathod ఫన్నీ మూమెంట్ అనమాట. ఎవరు గొడవలో వాళ్ళు ఉంటే RamuRathod అలా వినడము, ఆ సోఫా మీద అలా అలా కాళ్ళు అలా అనడం చాలా బాగా అనిపించింది. ఆ స్టెప్ కూడా వచ్చేసింది స్టైలిష్గా. ఓవరాల్గా అయితే బిగ్ బాస్ అలా జరిగింది. మరి నామినేషన్ అయితే చాలా 6 మెంబర్స్ ఉన్నారు. మరి ఎవరు ఉంటారో, ఎవరు వెళ్తారో అదొకటి ఉంది కాపాడడం. మరి మాధురికి కాపాడుతుందా, పవన్ కళ్యాణ్ని కాపాడుతుందా చూడాలి. ఓవరాల్గా ఈ సండే మరి ఎవరు ఎలిమినేషన్ అవుతారు. మ్యాక్సిమం ఏంటంటే దువ్వాడ మాధురి అవుతుందని తెలిసింది. చూడాలి మరి. ఓవరాల్గా బిగ్ బాస్ షో అయితే ఇలా ఉందన్నమాట. మరి ఇట్లా ఇద్దరు వచ్చారు కదా, వాళ్ళ ఉన్నారా పోయారా ఏంది, మీరు ఉన్నారా హౌస్లో అనడము, నెక్స్ట్ నేను చేస్తామని చెప్పి అనడం, నిఖిల్ ఏదో సంథింగ్ పేర్లు ఇద్దరు ఐడియా లేదు నాకైతే, చూసి చెప్తాను ఆ పేర్లు అయితే. బట్ తెలుసుకుంటాను, తెలుసుకొని చెప్తాను వాళ్ళ పేర్స్. అలాగే మన గౌరవ్ కూడా ఆడుతున్నావు, బాగా ఆడుతున్నావు, బట్ ఇంకా బాగా ఆడాలి, నువ్వు ఇంకా తెలుసుకో అని చెప్పి చెప్పడం చాలా బాగుంది. ఓవరాల్గా Bigg Boss show Saturday episode అయితే అలా జరిగింది. సండే మనకు వచ్చేస్తుంది 8th week elimination ఎవరు అనేది. Please watch my videos. Thank you. Please support. Thank you.